నశించాలనండి. విద్యుత్ అధికారుల వైఖరులను సస్పెండ్ చేయాలి. ఎస్సీ కేటగిరీ సర్వీస్ నెంబర్లపై విద్యుత్ డబ్బులు కట్టించుకుంటున్న అధికారులను వేధిస్తున్న అధికారులు అనవసరంగా ఎస్సీ వాళ్ళను బిల్లులు కట్టండి అని బెదిరిస్తూ కనెక్షన్లు చేస్తున్న కనెక్షన్లు కట్ చేస్తున్న అధి
రుబాబు చేస్తే సిఐ అయినా లేవు, సిఐ అయితే వాడేమో అందరూ.
ఎస్సీ కేటగిరీ రైతులను సరైన ఆధారం లేకుండా బిల్లు కట్టాలని కనెక్షన్లను కట్ చేస్తున్న అధికారులను. లాభం అంటూ ఉన్నోళ్ళకి పెట్టండి. ఐదు వేలు
రద్దండి.
పడుతుంది, ఇటు పట్టుకో.
ట్రాన్స్ఫార్మర్ నెంబర్ ఉంటే ఫోన్ చేయండి, తీసుకుని వస్తారు అతను.
నా పేరు కోతి బతుకన్న. పెదకడూరు మండలం హెచ్మురన్ గ్రామంలో నివాసం ఉంటున్నాము. ఎస్సీ రైతుల ఎస్సీ కస్టమర్స్ మేము. యాక్చువల్గా మా పాత బకాయిలని ఒక్కొక్క ఇంటికి రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఇంకా అధిక అమౌంట్ ఏ డెబ్బై వేలు, ఎనభై వేలు ఇలాగా పే చేయమని అధికారులు వేధిస్తున్నారు. ఆ పే చేస్తాము, దానికి తగ్గట్టు ప్రూఫ్లు, ఆర్డర్ కాపీలు, దానికి తగ్గట్టు ఏ సంవత్సరం ఎంతెంత కట్ అయ్యింది ఆ వివరణ మేము అధికారులను కోరితే ఆఫీస్కి వెళ్ళి అడగండి, మాకేం సంబంధము, మాకు పైన పంపించినారు, జగన్ పంపించినారు, వాళ్ళు పంపించినారు, వీళ్ళు పంపించినారు, మా పై అధికారులు పంపించినారు, కట్టాలి మీరు, లేదంటే కట్ చేస్తామని దగ్గర దగ్గరికి మా ఎస్సీ కాలనీలో నూట ఇరవై పైగా కనెక్షన్లు కట్ చేసి రైతులను, పిల్లలను, చంటి పిల్లలను అనేక పరిస్థితులకు గురి చేశారు. నిన్న నైట్ అంతా మొత్తము చీకట్లోనే గడిపాము. కాబట్టి మేము దాని నిమిత్తమై మా అంతా కూడి ఆఫీస్కి వచ్చి మాకు సరైన పరిష్కారము, మేము ఎంతెంత కాల్చినామో ఆ వివరాలు, అది మా ఎస్సీకి ఫ్రీ అన్నారు కదా, మరి ఎందుకు పాత బకాయిలని కట్టాలని మా ఇంటికి వచ్చి ఎందుకు కనెక్షన్లు కట్ చేస్తున్నారు? మేము అడిగిన వివరణ ఇవ్వకుండా, మాకు చూపించకుండా, ప్రూఫ్లు చూపించకుండా అనవసరంగా బిల్లు కట్ చేస్తున్నారు కనెక్షన్లు. వాటి నిమిత్తము మాకు సరైన అవగాహన కలిగించి వాటి రిపోర్ట్ను మాకు చూపించి మా చేత బిల్లులు కట్టించుకో, మాకు నో ప్రాబ్లం లేదు. అది.